Machiraju Bhakti ప్రేక్షకులకు స్వాగతం. ప్రతి ఒక్కరి ఆశ తమకంటూ సొంత ఇల్లు ఉండాలని, ఇల్లు కట్టుకోవాలి అనే ఆశను నెరవేర్చుకోవాలంటే అద్వితీయమైనటువంటి ఒక పరిహార ప్రక్రియ ఉంది. దాన్ని గనక ఎవరైతే ఆచరిస్తారో వారికి త్వరలోనే నూతన గృహయోగ ప్రాప్తి కలుగుతుంది. గృహం అనేటువంటిది పరమేశ్వరుడు ప్రసాదించే అపూర్వ అనుగ్రహం. ఈ అపూర్వ అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ పొందాలంటే మీరు మీ జన్మ నక్షత్రం, నామ నక్షత్రం, సంఖ్యాశాస్త్ర ప్రకారం మీ పుట్టిన తేదీ, నెల, వారం ఏ రోజైనా పర్వాలేదు, ఒక వెండి ఇటుకను, చిన్న ముక్క అన్నమాట, ఇటుకలాగా తయారు చేయించుకోండి. ఆ ఇటుకను తయారు చేయించుకొని దాన్ని మీరు ఇంటికి తీసుకొచ్చి మీ ఇష్టదైవ పూజా మందిరంలో ఉంచి ధూప దీప నైవేద్యాలు సమర్పించుకొని లక్ష్మీదేవికి అష్టోత్తర సహస్రనామాన్ని చదువుకొని ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో అర్చన చేసి ఆ ఇటుకకు పసుపు కుంకుమ గంధాలతో అలంకరణ చేసి తీపి పదార్థం నివేదనగా పెట్టి తరువాత రోజు మీ జేబులో ఉంచుకున్నట్లయితే, మీ మనీ పర్సులో అయినా సరే ఉంచుకున్నట్లయితే, మీ యొక్క ధనాగారంలో పెట్టినట్లయితే, మనీ పర్సులో ఉంచుకొని ఒకరోజు, మరుసటి రోజు ధనాగారంలో ఉంచండి బీరువాలో. తప్పనిసరిగా ఆ వెండి ఇటుక యొక్క ప్రభావం చేత మీకు మూడు నెలలు తిరిగేసరికల్లా అద్వితీయమైనటువంటి నూతన గృహయోగ ప్రాప్తి కలుగుతుంది. మీ కోరిక ఫలిస్తుంది సుమా అంటోంది శాస్త్రం. ఇది శాస్త్రంలో చెప్పిన నిగూఢ రహస్యం. Machiraju Bhakti ప్రేక్షకులందరకు అందించాం. అంతేకాదండి, ప్రతి సోమవారం కూడాను జాజిపూల దండ ఇంటి గృహిణి సర్వేశ్వరుడైన ఆ పరమేశ్వరునికి గనక అలంకరణగా అలంకరించి నమస్కారం చేసి, స్వామి నీ అనుగ్రహాన్ని ప్రసాదించి మాకు నూతన గృహాన్ని ప్రసాదించు అని కోరుకున్నా చాలు, తప్పనిసరిగా నూతన గృహయోగ ప్రాప్తి సిద్ధిస్తుంది సుమా అంటోంది శాస్త్రం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.